B P, sugar, thyroid, obesity, hormone సమస్యలని మందులు లేకుండా నేచర్ మంత్ర ఫుడ్ తో రివర్స్ చేసుకోండి.
సరే, కమింగ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో marketcrash అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? Because Federal reserve కూడా ఇన్వెస్టర్స్కి సైలెంట్గా వార్నింగ్ పంపించింది అని చెప్పి కూడా లేటెస్ట్ న్యూస్ ఉంది.
yeah! యాహ్!
సో దానికి ఏం చెప్తారు?
షూర్ అండి. ట్వంటీ ట్వంటీ సిక్స్ క్రాష్ కంటే ముందు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ క్రాష్ అయినా సరే, ఏ Bull Run అయినా సరే, ఏ ఇన్వెస్టర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్యాప్చర్ చేయలేరు.
ఓకే.
అంటే క్రాష్ వచ్చినప్పుడు మీరు సెల్ చేస్తేనే మీ పోర్ట్ఫోలియో అనేది నెగిటివ్లోకి వెళ్ళడం కానీ, మీ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి లాస్ కావడం అనేది జరుగుతుంది. అది అంటే ఇది ఏమంటారు, డిప్లొమాటిక్ ఆన్సర్ కాదు. ఎందుకు ఇట్లా చెప్తున్నాను అంటే, పాజిటివ్లోకి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ క్యాప్చర్ ఎవరు చేయలేరు.
Right.
ఇప్పుడు suppose Nifty fifteen percent twenty percent returns ఇచ్చింది అనుకుందాం, మన ఫండ్ ఒక ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది అనుకుందాం. ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్స్ తీసుకునే ఇన్వెస్టర్స్ చాలా తక్కువ మంది ఉంటారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసే, అంటే వాళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నారో అది ఇంపార్టెంట్, వాళ్ళు ఎప్పుడు ఎగ్జిట్ అవుతున్నారో అది కూడా ఇంపార్టెంట్ అనమాట. At the same time crash వచ్చినప్పుడు కూడా వీళ్ళ portfolio minus five percent minus ten percent వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళు నెగిటివ్ తీసుకున్నట్లు కాదు. అప్పుడు వాళ్ళు అడిషనల్గా Investment చేయడము, లేకపోతే పోర్ట్ఫోలియో రీబ్యాలెన్సింగ్ చేసుకోవడం లాంటివి ఏమైనా చేస్తే డెఫినెట్గా వాళ్ళు పాజిటివ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది తప్పితే వాళ్ళు నెగిటివ్లో క్లోజ్ చేసుకునే అవకాశం ఉండదు.
ఓకే.
మనకి క్రాష్ అనేది ఇంపా ఇంపాక్ట్ ఎప్పుడు పడుతుంది అంటే మన బిహేవియర్ని బట్టి మనకి నెగిటివ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే మన బిహేవియర్ క్రాష్ వచ్చినప్పుడు మనం ప్యానిక్ సెల్లింగ్ చేస్తున్నాము, లేకపోతే మన పోర్ట్ఫోలియో మొత్తం క్లోజ్ చేసుకుంటున్నాము, ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ జీరో చేసుకుంటున్నాము, అప్పుడు మనకు మేజర్ లాస్ అనేది క్లియర్గా తెలుస్తుంది.
రైట్.
మన మన ఇప్పుడు సపోజ్ ఎవరైతే ఎస్ఐపి Investment స్టార్ట్ చేస్తున్నారు అనుకుందాము, వాళ్ళ ఇనీషియల్ ప్లానింగ్ ఏముంటుంది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి నెక్స్ట్ టెన్ ఇయర్స్కి ప్లాన్ చేసుకుని ఎస్ఐపి స్టార్ట్ చేస్తారు.
అవును.
కాకపోతే ఇన్ బిట్వీన్ క్రాష్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు, ఎస్ఐపిస్ క్యాన్సిల్ చేస్తున్నారు. ఎస్ఐపిస్ క్యాన్సిల్ చేయడం అసలు అక్కడనే మన బిహేవియర్ టువర్డ్స్ Investment అనేది బయటపడుతుంది అనమాట. ఎందుకంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఇట్లాంటి క్రాష్లు రెండు మూడు వస్తాయి. అండ్ ఎవ్రీ టెన్ ఇయర్స్కి డెఫినెట్గా కోవిడ్ లాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుంది. మన హిస్టరీలో తీసి చూసుకుంటే కూడా ఎవ్రీ టెన్ ఇయర్స్కి డెఫినెట్గా ఒక మేజర్ క్రాష్, మేజర్ కరెక్షన్ అనేది వస్తుంది. ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ డెఫినెట్గా వస్తుంది.
ఓకే.
అట్లాంటివి అది కాకుండా ఇన్ బిట్వీన్ చిన్న చిన్న క్రాషెస్, చిన్న చిన్న కరెక్షన్స్ అయితే డెఫినెట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఇట్లాంటి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒకవేళ ఇన్ కేస్ కరెక్షన్ క్రాష్ రాకపోవచ్చు, కరెక్షన్ వచ్చినా కూడా మన బిహేవియర్ టువర్డ్స్ the correction ఎలా ఉందనే దాన్ని బట్టి మన లాంగ్ టర్మ్ Investment ఎలా రన్ అవుతుంది అనేది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కరెక్షన్ వచ్చింది, ఫర్ సపోజ్ ఈ ఇయర్లో Nifty ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది, next year minus five percent returns ఇవ్వచ్చు. అప్పుడు మీరు అడిషనల్గా Investment చేస్తున్నారా, లేకపోతే ఇప్పుడు వరకు మీరు Investment చేసిందంతా రీబ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారా? రీబ్యాలెన్సింగ్ అంటే ఇప్పుడు సపోజ్ నా దగ్గర ఒక ట్వంటీ ల్యాక్స్ పోర్ట్ఫోలియో ఉందనుకుందాం. ట్వంటీ ల్యాక్స్ పోర్ట్ఫోలియోలో కాన్సన్ట్రేషన్ టువర్డ్స్ ఈక్విటీ ఎక్కువ ఉందా, లేకపోతే కాన్సన్ట్రేషన్ టువర్డ్స్ ప్రీషియస్ మెటల్స్ ఎక్కువ ఉన్నాయా, కాన్సన్ట్రేషన్ టువర్డ్స్ డెట్ ఫండ్ ఎక్కువ ఉందా, ఇవి క్లియర్గా చూసుకొని కరెక్షన్ ఎప్పుడైతే కరెక్షన్ వస్తుందో అప్పుడు మీరు రీబ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు లేదా, ఎగ్జాక్ట్లీ.
పర్సంటేజ్ ఎక్స్ చేసుకున్నా. ఓకే.
ఇప్పుడు సపోజ్ Bull Run వచ్చినప్పుడు ఏం చేయాలి? Twenty twenty six bull run వచ్చింది, మన portfolio ten percent twenty percent grow అయింది, అప్పుడు ఏం చేయాలి? టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారు, దాన్ని ఇగ్నోర్ చేస్తారు. ఇగ్నోర్ చేసేసి అట్లనే గ్రో అవుతుంది కదా అనేసి అనుకుంటారు. కానీ అప్పుడు ఏం చేయాలి అంటే మనము ఎప్పుడైతే Investment స్టార్ట్ చేస్తామో ఏ ఏ ఫండ్స్లో అబ్నార్మల్ రిటర్న్స్ వస్తాయి, కొన్ని కొన్ని ఫండ్స్లో ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వస్తాయి, అప్పుడు మనం ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని మన ఇమీడియట్ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే విత్డ్రాల్ చేసుకోవాలి. లేదు అంటే ఆ ట్వంటీ పర్సెంట్ ఏదైతే అమౌంట్ ఉంటుందో దాన్ని డెట్ ఫండ్లోకి కన్వర్ట్ చేసుకోవాలి.
ఓకే.
దాని ద్వారా ఏమవుతుంది అంటే మనకి నెక్స్ట్ ఇమీడియట్గా ఏదైనా క్రాష్ వచ్చినప్పుడు, అంటే ఎప్పుడైతే Bull Run వస్తుందో ఇమీడియట్గా నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో మేజర్ కరెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం. అప్పుడు మన పోర్ట్ఫోలియో హెడ్జింగ్లోకి వెళ్ళిపోతుంది, ఎక్కువ మేజర్ లాస్లోకి వెళ్ళకుండా ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే సో ఇప్పుడు న్యూట్రల్ బిహేవియర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేదంటే ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
యా, ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏమో ఏమయ్యే అవకాశం ఉంది అంటే మెజారిటీ ఆఫ్ the market అనేది సైడ్ వేస్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు last fifteen months last fourteen months Nifty ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో మళ్ళీ అక్కడికే వచ్చింది. నెక్స్ట్ వన్ ఇయర్ కూడా ఇదే వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే due to geo political situations కానీ లేకపోతే మన ఇండియన్ పాలిటిక్స్కి రిలేటెడ్ అయినా సరే మనకి సేమ్ మార్కెట్ ఎక్కడుందో అక్కడికి అక్కడనే ఉండే అవకాశం ఉంది. సో ఈ టైంలో మనం ఏం చేయాలి, ఎక్కడ Investment చేయాలి? సో ఇట్లాంటి టైంలో స్టాక్ పికింగ్ అయితే అస్సలు చేయొద్దు మనము. ఎందుకు అంటే net to net zero returns వచ్చిన తర్వాత మన Investment ఈ రోజు నేను Investment చేసినాక ట్వెల్వ్ మంత్స్ తర్వాత కూడా సేమ్ అక్కడికే మన Investment వచ్చి ఆగిందంటే మన ఫిక్స్డ్ డిపాజిట్ కంటే తక్కువ రిటర్న్స్ వచ్చినట్లు అర్థం చేసుకోవచ్చు.
ఓకే ఓకే
సో దాని ద్వారా మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకొని కరెక్ట్గా బ్యాలెన్సింగ్ చేసుకుంటే డెఫినెట్గా ఎఫ్డి కంటే ఎక్కువ రిటర్న్సే తీసుకోవచ్చు దీంట్లో. అండ్ మోర్ ఓవర్ మన రిస్క్ ప్రొఫైల్ అనేది ఆల్మోస్ట్ చాలా తగ్గించుకోవడం will be the best option ఇటువంటి సిచ్యువేషన్లో.
ఓకే.
అండ్ ఇప్పటి వరకు మనం Investment చేసిన స్ట్రాటజీ డిఫరెంట్ ఉంటుంది, ట్వంటీ ట్వంటీ సిక్స్లో డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు అందరు బుల్ రన్నే చూసారు, ఇప్పటి వరకు కరెక్షన్ ఎవరు చూడలేదు. నెక్స్ట్ కరెక్షన్ వచ్చేది డెఫినెట్గా మనకి కొంచెం లాంగర్ పీరియడ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మన portfolio for the period of next five to ten years sustain కావాలి అంటే డెఫినెట్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ని చాలా జాగ్రత్తగా మనం బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. At the same time twenty twenty సిక్స్లో ఎగ్జిట్ అయ్యారనుకోండి, డెఫినెట్గా మీకు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు బుల్ రన్లో మీరు మన ర్యాలీని అయితే డెఫినెట్గా మీరు క్యాప్చర్ చేయలేరు. సో నా సజెషన్ ఏంది అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో టువర్డ్స్ స్మాల్ క్యాప్ కానీ టువర్డ్స్ లా మిడ్ క్యాప్స్ కానీ ఎక్కువ Investment చేయగలిగితే డెఫినెట్గా ఎలక్షన్స్ ఇయర్ వస్తుంది కదా మళ్ళీ మనకి, ఆ ఇయర్లో వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది అనమాట.
రైట్.
మేజర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంది అంటే ఈక్విటీస్ని అందరూ ఎఫ్డీకి కొంచెం రిస్క్ ఎక్కువ అని చెప్పేసి ఒక మైండ్ సెట్లోనే ఉన్నారు. యాక్చువల్గా ఈక్విటీ మార్కెట్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ కానీ అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో నాకు సెవెన్ పర్సెంట్ వస్తుంది, కొంచెం రిస్క్ చేస్తే నాకు ఒక టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ లేకపోతే ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది అనేసి అనుకుంటున్నారు. కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ లాంటి సిచ్యువేషన్స్ కానీ లేకపోతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లాంటి situations every two three years డెఫినెట్గా మనం ఎక్స్పెక్ట్ చేయాలి, అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఓకే.
అండ్ ఈక్విటీ మార్కెట్స్ కానీ, mutual funds, equity mutual funds కానీ, అది యాజ్ ఎ ప్రోడక్ట్ డిజైన్ చేసింది more than seven years, more than ten years. ఆ టెన్ ఇయర్స్ తర్వాత మీకు యాక్చువల్ వెల్త్ అనేది కనిపిస్తుంటుంది అనమాట.
ఓకే.
సో ఆ వెల్త్ మనం చూడగలగాలి అంటే ట్వంటీ సిక్స్ లాంటి లేకపోతే ట్వంటీ ఫైవ్ లాంటి ఇయర్స్ లాంటి ఇయర్స్ కన్సల్టేషన్ ఇయర్స్లో మన పోర్ట్ఫోలియోని ప్రొటెక్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట డెఫినెట్గా. అండ్ ఎప్పుడైనా సరే మనము ర్యాలీ వచ్చిన తర్వాత ఎగ్జిట్ కావడము లేకపోతే క్రాష్ వచ్చిన తర్వాత ఎగ్జిట్ కావడం వల్లనే నెంబర్ ఆఫ్ నెగిటివ్ ఇన్వెస్టర్స్ అనేది, అంటే నెగిటివ్ పోర్ట్ఫోలియోస్ అనేది ఎక్కువ బిల్డ్ అవుతుంటాయి. అండ్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, ఎఫ్ఐఐఎస్ వాళ్ళు ఎక్కువ క్యాష్ చేసుకునే ఇట్లాంటి సిచ్యువేషన్స్లోనే.
ఓకే ఓకే
మనం రిటైల్ ఇన్వెస్టర్స్ ఎప్పుడైతే ఎగ్జిట్ అవుతామో అప్పుడు పెద్ద బిగ్ బిగ్ ప్లేయర్స్ అనేది వాళ్ళు అప్పుడు ఎంట్రీ ఇస్తుంటారు అనమాట. సో మనము వాళ్ళలాగా బిహేవ్ చేయాలి అంటే లాంగర్ డ్యూరేషన్స్లో మనం ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
సో ఎప్పుడైతే మనము మిడిల్ క్లాస్కి హెచ్ఎన్ఐస్కి కానీ ఎక్కువ లాట్స్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు, టూ క్రోర్స్ కానీ ఫైవ్ క్రోర్స్లో కానీ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి డిఫరెన్స్ ఏంది అంటే, వాళ్ళు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చే మార్కెట్ సైకిల్స్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకొని వాళ్ళు ఇప్పటి నుంచి ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ పొజిషన్స్ని. కానీ మనం మిడిల్ క్లాస్లో ఏం చేస్తుంటాము, మిడిల్ క్లాస్ ఇన్వెస్టర్స్ అందరం ఏం చేస్తుంటాము, సిక్స్ మంత్స్ తర్వాత ఎంత రిటర్న్స్ వస్తుంది, టూ ఇయర్స్ తర్వాత ఎంత రిటర్న్స్ వస్తుంది అని చెప్పేసి ప్లానింగ్ చేసుకుంటాం.
ఓకే.
అది మేజర్ డిఫరెన్స్ అనమాట. So twenty twenty six irrespective of cra crash కానీ Bull Run కానీ మీ పోర్ట్ఫోలియోలో పాజిటివ్ ఉండాలంటే డెఫినెట్గా మీ అలొకేషన్ అనేది సెట్ చేసుకోవాలి. అండ్ క్రాష్ వచ్చినా Bull Run వచ్చినా సరే మీ పోర్ట్ఫోలియోని సస్టైన్ చేసుకుంటేనే next five to ten years ఎక్కువ రిటర్న్స్ తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది అనమాట.
Right sir, and thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.